మందు పార్టీ చేసుకుంటున్న విద్యార్థులు, హాస్టల్ వార్డెన్కు చెప్తానన్న వంట మనిషి. మద్యం మత్తులో వంట మనిషిపై దాడి చేసిన విద్యార్థులు. ఈ ఘటన కృష్ణా జిల్లా గన్నవరం మండలం గొల్లనపల్లి గ్రామంలో చోటు చేసుకుంది.
మద్యం మత్తులో హాస్టల్ వంట మహిళపై దాడి చేసిన విద్యార్థులు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం గొల్లనపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ బాలుర హాస్టల్లో ఘటన. హాస్టల్లో మందు పార్టీ చేసుకుంటున్న విద్యార్థులు. మందు పార్టీని గుర్తించిన వంట మనిషి కంచెర్ల కాసిమ్మ. హాస్టల్ వార్డెన్కు చెబుతానని హెచ్చరించిన వంట మనిషి కాసిమ్మ. కాసిమ్మ వంట చేస్తుండగా వెనుక నుండి ముసుగు వేసి దాడి చేసిన విద్యార్థులు. విద్యార్థుల దాడిలో తీవ్రంగా గాయపడిన కాసిమ్మ గన్నవరం ప్రభుత్వాసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు.
వాళ్ళు తెలుసయ్యా, నాకు అందరూ తెలుసయ్యా. మొత్తం అయ్యా, మొత్తం బయట తీసేశారు, 5 సార్లు చూస్తారా, రెండు దుప్పట్లు వేసి వాటి వేసి అయ్యా అయ్యా నడుము వెనక తీసేశారయ్యా. నడుము పని చేయట్లేదు నాకు. నా పిల్లలకి అన్నీ అయిపోయినాయి. నేను అమ్మ నేను చేయలేనయ్యో. అమ్మో అమ్మా చాలా అమ్మ, నాకు ఏదో అయిపోయిందమ్మో అయినా అయ్యా అమ్మా అయ్యా నోట్లో పడింది అయ్యా, నోటు దాని రక్తం పడింది అయ్యా అక్కడే అయ్యా.
గట్టిగా ఇట్లా పట్టుకుని
అయ్యా నొప్పేశారయ్యా అయ్యా అయ్యా అయ్యా.